సార్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటనలో ఉన్నారు.
భట్టి విక్రమార్క గారు ఇంటర్వ్యూ చూడండి, చూసారా? చూసారా చూడలేదా?
చూడలే భట్టి విక్రమార్క చూడలే.
అలాంటివి చూడండి. మొన్న కుమారస్వామి గారు స్టీల్ ప్లాంట్ విషయంలో ఆయన అన్ని టిక్ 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 అని కట్ చేసి తెలుగు ప్రవచనాలు రెండు రామ్మోహన్ నాయుడు గారిది వీళ్ళని పెట్టారు, శ్రీనివాస వర్మ గారిది. భట్టి విక్రమార్క గారు బ్రహ్మాండం చెప్పారు. ఆడికి వెళ్ళిన తర్వాత ఓ ఎంఓయూలు అటు చేసుకుంటాం, మా దగ్గర మా రాష్ట్రంలో చేస్తాం. కానీ ఇక్కడ మళ్ళీ క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయాలు ఉంటాయి. Is of doing బిజినెస్లో మనం వాళ్ళకి ఏ విధమైన ఫెసిలిటీస్ ఉంటుంది, ఓపెన్ టెండర్లో వాళ్ళకి ప్రయారిటైజేషన్ ఉంటుంది. ఇది చెప్పింది ఆయన భట్టి విక్రమ. మీకు అది కూడా పంపిస్తాను, వెనకాల క్లిప్ అయ్యండి. దీనికోసం మన వాళ్ళందరూ ఎగేసుకుని దావోస్ వెళ్ళి సంతకాలు పెట్టుకుని వస్తారు. దీనికి ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే గల్లా జయదేవ్ గారు గతంలో అక్కడ మంత్రే కదా, అక్కడ ఎంపీ గారు కదా, మరి మహబూబ్ నగర్లో ఎందుకు పెట్టవలసి వచ్చింది? అక్కడ కంపారిటివ్గా అక్కడ స్టేట్ ఆ కమిటీలో ఆ టెండర్కి ఆ వాల్యూ ఇచ్చేది ఎక్కడైతే మిస్ అవుతుందో వేరే రాష్ట్రంలో దానికి రెడ్ కార్పెట్ వేస్తే ఖచ్చితంగా ఇక్కడ వచ్చి పెట్టుకున్నారు.
తరిమేశారన్నారు.
మీరు అలా ఛానల్ ప్రభావం. భారతదేశంలో నివసించే హక్కు, ఏదైనా స్థాపించే హక్కు రాజ్యాంగం మనకిచ్చింది. ఇప్పుడు మనం కియా మోటార్స్ దగ్గర బోల్డ్ అని యాన్సిలరీ యూనిట్లు చంద్రబాబు నాయుడు గారు నానా కష్టపడి తీసుకొచ్చారు, నేను ఒప్పుకుంటా విషయం. కానీ తమిళనాడు ప్రజలకి ప్రత్యేక ప్యాకేజీలో ఉన్న ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ ఎత్తేస్తే మరి తమిళనాడు ఎత్తుకెళ్ళిపోలేదు. పక్కన కోతపేట దూరం కదా, 150 కిలోమీటర్లు బెంగళూరు, 150 కిలోమీటర్లు తమిళనాడు.
అంతే.
మరి యాన్సిలరీ యూనిట్లు నాడ తరలిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి తరిమేశారు, బాగుంది తినడానికి. మరి ప్రత్యేక ప్యాకేజీలో ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్తో కూడిందైతేనే అని చంద్రబాబు గారు ఆ రోజు అసెంబ్లీ తీర్మానం చేశారు. అది ఎవరికి కనపడదా? అంటే ఈ తప్ప ఎలాగలకి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద పడి ఆడవాళ్ళు కాబట్టి అది అలా.
సార్ మరి ఎందుకు సార్ అక్కడ వాళ్ళు గల్లా జయదేవ్ వారి టీం కూడా అదే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఉండనివ్వట్లేదు, మేము టీడీపీ కాబట్టి.
సరే సార్, మీరు మళ్ళీ అలాగే పెద్ద ప్రశ్న అడగండి, చిన్న విషయం చెప్తాను, అర్థం అవ్వాలి ప్రజలకి. కరకంబాడిలో ఇవాళకి కూడా, కరకంబాడి అంటే తిరుపతి దగ్గర, ఆ కరకంబాడి దగ్గర ఈ గల్లా జయదేవ్ గారిది అమరరాజా బ్యాటరీస్ పనిచేస్తుంది. చుట్టుపక్కల తిరుపతి పరిసర ప్రాంతాల్లో 10,000 పైచీలకు మంది అక్కడే పనిచేస్తున్నారు. మళ్ళీ మనమాట ఇదే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రొటీన్ చెకప్లు జగన్మోహన్ రెడ్డి టైంలో చేస్తే ఇంకేంటి మూసేశారు, తిరుపతి వెళ్ళిపోయింది, తిరుపతి నుంచి చెన్నై వెళ్ళిపోయింది, నానా తెప్పలు పడి లాస్ట్కి అది అక్కడి నుంచి కదిలిందా ఇవాళకి కూడా?
లేదు,
మరే పోత్రాలు ఒళ్ళు పోయికాలు అనమాట. పెన్ ఉంది మన దగ్గర, రాసేస్తే ఊరు నిండా మన పేపర్లో తిరుగుతున్నాయి కాబట్టి ఏదైనా రాసి వచ్చామన్నమాట.
ప్రజలు నమ్ముతారు.
వాళ్ళు ఎడ్డిమోలోకాలు పుట్టేరు ఎర్రిమోలోకాలు ఎవరంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
సార్ నెక్స్ట్ వచ్చేసి ఏదైతే కొలికపూడి శ్రీనివాస్ గారు ఈరోజు ఏదైతే టీడీపీ క్రమశిక్షణ కమిటీకి ఈరోజు ఆయన ఫేస్ చేయడం జరుగుతుంది. సో ఏదైతే అక్కడ తిరువూరులో జరుగుతున్న ఏదైతే పేకాట క్లబ్బులు కానీ, ఏదైతే ఇసుక దందా కానీ, ఏదైతే లిక్కర్ స్కామ్ అవన్నీ నేను ఎత్తి చూపుతున్నాను అన్నట్టుగానే అక్కడ కొలికపూడి శ్రీనివాస్ గారు అక్కడ హడావుడి చేయడం జరుగుతుంది. దానిపైన మీరేమంటారు సార్?
చిన్నప్పుడు మనం నువ్వు కొట్టినట్టు, నేను గిల్లినట్టు, నువ్వు ఏడ్చినట్టు, అంతే.
రాష్ట్ర వ్యాప్తంగా అవే కార్యక్రమాలు జరుగుతుంటే ఏంటి సార్ కొత్తగా ఇది ఎక్కడ దేరు అన్నట్టు.
ఆయన చేసింది మంచి పనేనా సార్? ఇప్పుడు ప్రభుత్వం
ఇప్పుడు పొక్కలైన్లు పట్టుకెళ్ళి ఇల్లు కూల్చడం అవన్నీ మంచి పనులు అంటే నేనేంటి చెప్పలేను. అదే లేదు, ఆ యోగి ఆదిత్యనాథ్ పూర్ణట్టుకున్నాడు ఎన్డీఏ కూటమిలోకి వచ్చినందుకు, మనం ఏం చేయలేం.
యోగి ఓకే,
ఇప్పుడు పేకాట శిబిరాలు అట్లే నియంత్రించి మాట్లాడమన్నాను సార్. నా కనుసనలో జరగాలన్న దానికి నియంత్రించి మాట్లాడడానికి చాలా తేడా ఉంటుంది. నియంత్రణ అంటే పూర్తిగా ఎలిమినేట్ చేయడం, కానీ నా కనుసనలో జరగాలన్న దగ్గర ఓ ఫ్రేజ్ ఉందని అర్థం. ఇన్వర్టెడ్ కామర్స్లో చూడాలి దాన్ని, ఏదో విషయం ఏదో మిఠాయి అని, అందుకని ఇంకేముండదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.